కడప జిల్లా బద్వేలు మండలం చింతల చెరువు గ్రామ పంచాయతీ వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అభ్యర్థి గాబయనపల్లి గ్రామానికి చెందిన బూరెపల్లి పద్మ పోటీ చేయు సందర్భంగా బుధవారం ఉదయం అభ్యర్థి పరిచయ కార్యక్రమంలో భాగంగా బోయినపల్లి, అబ్బుసాహెబ్పేట, SC colony, Sankarapuram, పెద్దకేశంపల్లి గ్రామాల్లో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో చింతల చెరువు మాజీ సర్పంచ్ గంగసాని జయసుబ్బారెడ్డి, సి ఇస్మాయిల్, సి గురుపాదు, వెంకటేశ్వర్లు, సుబ్బరాయుడు, అయ్యవారయ్య, సుదర్శన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, నారాయణ రెడ్డి, వెంకటేశ్వర్లు, నాగసుబ్బారెడ్డి ప్రచార కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి పద్మ మాట్లాడుతూ సర్పంచ్ గా పోటీ చేయుచున్న నన్ను పంచాయతీ పరిధిలోని గ్రామాల ప్రజలు నన్ను ఆదరించి గెలిపించాలని కోరుచున్నానని తెలిపారు. అలాగే మాజీ సర్పంచ్ జయసుబ్బారెడ్డి మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థిగా నేను ప్రతిపాదన చేసిన అభ్యర్థి పద్మను గెలిపించాలని కోరారు. గతంలో నా హయాంలో కంటే గొప్పగా పంచాయతీ అభివృద్ధికి తోడ్పడతామని కోరారు.
పోయించిన.
నాతో వల్లే నేను లేలేమే కానీ నువ్వు ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ మీ అన్నతో మాట్లాడు.
మాట్లాడలే, నేను పోయించిన సార్ 100% చేస్తా.
మీ అన్నతో మాట్లాడు శివకుమారి నువ్వు చాలు.
యాడికి పోదు నాకు ఈ మనిషి బాగా
నువ్వు అడిగినది నేను చేస్తాలేమో దాన్ని.
నీకేమొచ్చినా మీ అన్న ఫోన్ చేసి.
బూరేపల్లె పద్మావతి వైఎస్ఆర్ పార్టీ తరఫున
నేను
సర్పంచ్గా పోటీ చేస్తాను.
సర్పంచ్గా పోటీ చేస్తున్నా.
మాది పలానా గ్రామం, బయనపల్లె గ్రామం మాది.
బయనపల్లె గ్రామం, చింతల చెరువు పంచాయతీ.
పంచాయతీ. ప్రజలందరూ నన్ను నన్ను ఆదరించండి.
అందరూ గెలిపించారు.
ఏం చేసిండు? ఇచ్చిండు.
పిల్లలకు 10,000 రూపాయలు
పిల్లలకు
స్కూల్లో పిల్లల బ్యాగులు ఇచ్చిండు చెప్పాలా?
స్కూల్లో పిల్లలు బ్యాగులు ఇచ్చిండ్రు, బుక్స్ ఇచ్చిండ్రు, అన్ని బాగా చేసిండ్రు.
ఇవన్నీ బాగా చేసినాడు. కాబట్టి మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెప్పండి, చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి
కాంగ్రెస్
వైఎస్ఆర్ సర్పంచ్గా పోటీ చేస్తాను.
వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాం.
నన్ను ఆదరించండి.
నన్ను ఆదరించండి.
ప్రజలు గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
బీద కుటుంబమైన చిన్న వయసులో కష్టార్జితంతో కూలి పని చేసుకుంటూ వచ్చిన రాజకీయవేత్త ఎలా ఉండాలా అనే ఉద్దేశంతో నేను ముందుకు నడచడం జరిగింది. ఈ చెడిపోయిన రాజకీయ వ్యవస్థను మార్చాలనే ఉద్దేశంతోనే నేను ముందుకు నడవడం జరిగింది. గత 15-20 సంవత్సరాల నుండి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నడవడం జరుగుతుంది. చిన్న వయసులో తెలుగుదేశం ప్రభుత్వంలోనే పోటీ చేసి స్వల్ప మెజార్టీతో 25 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఓటమి ఎందుకు జరిగినది, ఎందుకు అని అదే పరిజ్ఞానంలో దాన్ని పరిశీలిస్తూ మళ్ళా నెక్స్ట్ మళ్ళా ఓసీ జనరల్ రావడం జరిగింది. 2013లో మళ్ళా టేకప్ చేయడం జరిగింది. అక్కడైతే పోగొట్టుకున్నామో ప్రజల్లో ఎందుకు పోయింది, ప్రజలకు సేవ చేస్తే ప్రజలు ఎప్పుడు గుర్తు పెట్టుకుంటారు కదా అనే విధంగా దిశగా పయనించి 2013లో అదేవిధంగా సేవ చేస్తూ 500 మెజార్టీతో ఈ చింతలచెరువు గ్రామ పంచాయతీ నుండి నన్ను గెలిపించడం జరిగింది. నా party Congress party, YSR Congress party నన్ను గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను ప్రజలకు అనుక్షణము దగ్గరగా ఉంటూ వాళ్ళకు ఏ చిన్న సమస్య వచ్చినా ఏ క్షణంలోనైనా ఫోన్ చేసిన వెంటనే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరించడంలో చింతల చెరువు గ్రామ పంచాయతీ యందు నా వంతు పోషించడంగా అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళడంలో కృషి చేస్తూ ఇప్పుడు మా పార్టీ తరఫున బూరేపల్లె పద్మావతి అనే అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ప్రపోజ్ చేసి ముందుకు తీసుకెళ్తున్నాను.
నేను ప్రపోజ్
ఇదే విధంగా 2013లో వచ్చిన మెజార్టీ కంటే ఇంకా ఎక్కువగా మెజార్టీ ఇచ్చి మా పంచాయతీ నుండి ప్రజలు మాకు మా పార్టీ అభ్యర్థికి, మా నాయకునికి, మా నాయకుడు పథకాలను ఎంతో కోరికతో పేద కుటుంబాలు బాగుపడాలి, అమ్మఒడైతేనేమి, వైఎస్ఆర్ ఆసరానైతేనేమి, రైతు భరోసానైతేనేమి, పింఛన్ అయితేనేమి, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలను, సంక్షేమ పథకాలను ముందుకు తీసుకొని పోవడం జరుగుతుంది.
ఎన్నో కార్యక్రమాలు.